Welcome to our channel. మరో మూడు రోజుల్లో ఈ రాశుల వారికి డబ్బులు మూటలు తెస్తున్న అద్భుత యోగము. ఈ యొక్క మాసం చాలా ప్రత్యేకమైనది. ఈ మాసంలో ముఖ్య గ్రహాల సంచారము అన్ని రాశులకు జీవితంలో మార్పులకు కారణమవుతుంది. సెప్టెంబర్ ఇరవై తేదీన చాలా పవర్ఫుల్ అయిన భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క భద్ర మహాపురుష రాజయోగం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. మరి కొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలను చూడవలసి వస్తుంది. మరి ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భద్ర మహాపురుష రాజయోగము సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన కన్యారాశిలో బుధగ్రహ ప్రవేశం జరిగినప్పుడు భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం కారణంగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి అక్టోబర్ పదవ తేదీ వరకు నాలుగు రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఏ రాశిలో అయినా బుధుడు కేంద్ర స్థానంలో ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానంలో ఉచ్చ నక్షత్రాల్లో ఉన్నప్పుడు భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. మిథున రాశి వారు మిథున రాశి వారికి అధిపతి అయిన బుధుడు చతుర్థ స్థానంలో ఉచ్చస్థితిలో ఉండటం వల్ల భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం కారణంగా మిథున రాశి జాతకులు తమ సామర్థ్యాలను ప్రతిభను ప్రదర్శించి లబ్ధి పొందుతారు. ఉద్యోగస్తులకు ఉన్నత స్థానాలకు వెళ్తారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. ఈ సమయంలో విద్యార్థులు చదువులో రాణిస్తారు. గృహ వాహన యోగాలు ఉన్నాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. సింహరాశి వారు భద్ర మహాపురుష రాజయోగము సింహరాశి జాతకులకు అదృష్టాన్ని తీసుకొస్తుంది. సింహరాశి జాతకులకు ఈ సమయంలో ఆర్థికంగా బలోపేతం అవుతారు. వర్తక వ్యాపారాల లాభాలు వస్తాయి. నూతన ఆదాయ వనరులు కలివస్తా కలిసి వస్తాయి. భౌతిక సుఖాలు పొందుతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సమయంలో మీ ఏ పని చేసిన విజయం మీదే అవుతుంది. కన్యా రాశి వారు ఈ రాశిలో శని అధిపతి అధిపతి అయిన బుధుడు ఉచ్చస్థితిలో ఉండటం వల్ల భద్రమహాపురుష రాజు ఏర్పడుతుంది. ఈ సమయంలో కన్యరాశి వారి సంపద పెరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఉద్యోగాలు చేసేవారు ఉన్నత స్థానాలు చేరుకుంటారు. సామాజిక గుర్తింపు పొందుతారు. వృశ్చిక రాశి వారికి లాభస్థానంలో బుధుడు ఉచ్చస్థితిలో ఉండబోతున్న కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఉద్యోగంలో పదోన్నతులు, ఇంక్రిమెంట్లు వస్తాయి. వీరి వృత్తి జీవితం అంచనాలకు మించి పురోగతి పొందుతారు. వర్తక వ్యాపారాలకు లాభాలు వస్తాయి. ఆస్తి వివాదాలు కోర్టు కేసులో సానుకూలంగా పరిష్కారం అవుతాయి. ఇది వృశ్చిక రాశి వారికి అదృష్ట సమయము. ధనుసు రాశి వారికి ఈ సమయంలో దశమ స్థానంలో బుధుడు ఉచ్చస్థితిలో ఉన్న కారణంగా లబ్ధి ఉంటుంది. ధనుసు రాశి జాతకులకు ఏ రంగంలో ఉన్నప్పటికీ ఉన్నత స్థానాలు చేరుకుంటారు. ఉద్యోగ వ్యాపారాలు చేసేవారికి గణనీయమైన ఆర్థిక పురోగతి ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. సమాజంలో మంచి గుర్తింపు వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.